Bigg Boss season 8 మరో కొన్ని రోజుల్లో ముగియబోతుండగా కంటెస్టెంట్స్ అంతా రౌండ్గా కూర్చుని తమ లవ్ స్టోరీస్ చెప్పిన విషయం మనందరికీ తెలిసిందే. వీరి అందరి లవ్ స్టోరీస్లో ఎమోషనల్ చేసింది మాత్రం నిఖిల్ లవ్ స్టోరీ. ఎంతలా అంటే అక్కడున్న కంటెస్టెంట్స్తో పాటు నెటిజన్స్, ఫ్యాన్స్ కూడా ఏడ్చేంత. అంతేకాదు, నిఖిల్ ఏడుస్తుంటే రోహిణి, అవినాష్ అలాగే విష్ణుప్రియ ఓదారుస్తూ తాము కూడా తన లవ్ గెలవాలని కోరుకున్నారు కూడా. అయితే నిఖిల్ గర్ల్ ఫ్రెండ్ కావ్య అన్న విషయం మనందరికీ తెలిసిందే. వీరిద్దరూ కలిసి గోరింటాకు అనే సీరియల్లో నటించారు. దీంతో కావ్య గారు ఈ నిఖిల్ లవ్ స్టోరీకి ఎలా రియాక్ట్ అవుతారని చాలా మంది ఫ్యాన్స్ ఎదురు చూశారు. అయితే కావ్య చేసిన పోస్ట్తో అందరూ షాక్ అయ్యారనే చెప్పాలి. ఇండైరెక్ట్గా ఈ పోస్ట్ నిఖిల్ని ఉద్దేశించే అంటూ చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మాస్క్లో చూసి మోసపోకండి, ఫేక్ పీపుల్ స్లోగా తమ ట్రూ కలర్స్ని రివీల్ చేస్తారు. మనం వెయిట్ చేయాల్సింది వాళ్ళ మాస్క్ క్లీన్ అయ్యే వరకు అంటూ ఆమె చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఈ పోస్ట్తో చాలా మంది నెటిజన్స్ అసలు నిఖిల్ కావ్యాని ఎంత హర్ట్ చేస్తుంటే ఇలా పోస్ట్ చేస్తుంది అంటూ అభిప్రాయపడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో చెప్పేయండి.